రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు బుధవారం పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని స్థానిక కోరుట్ల బస్టాప్ వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆశీస్సులతో పొన్నం ప్రభాకర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకుంటున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Sagaram Venkataswamy, municipal vice chairman Bingi Mahesh, పాత సత్యలక్ష్మి, కూరగాయల కొమరయ్య, పుల్కం రాజు, పులి రాంబాబు, ఫీల్ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
మా ప్రియతమ నేత మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా ఈరోజు vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొత్త బస్టాండ్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం ముందు పెద్ద ఎత్తున కేక్ కట్టేసి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఆయన ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలని, ఉన్నత పదవులు అందుకోవాలని, వారు వారి కుటుంబం చల్లగా ఉండాలని ఆ రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటూ అందరికీ
గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు vemulawada పట్టణ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మరి కేక్ కటింగ్ చేసి మరి సంబరాలు జరుపుకోవడం జరిగింది. మరి వారు రాబోయే రోజుల్లో ఉన్నత పదవులు ఆశించి మరి vemulawada రాజరాజేశ్వర స్వామి వారి కృపతో వారి యొక్క తెలంగాణ రాష్ట్రంలో మరింత అభివృద్ధి పథకం ఉండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా vemulawada నియోజకవర్గంపై కూడా మన వారు కూడా వారి యొక్క అభివృద్ధి పాలన కావాలని కోరుకుంటూ మరి vemulawada శాసనసభ తరఫున కూడా ఆల్ శ్రీనివాస్ గారి తరఫున కూడా వారికి ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలుసుకుంటూ.
మన vemulawada పట్టణంలో మన కాంగ్రెస్ శ్రేణులు అందరూ, మన పార్టీ శ్రేణులు అందరూ ఇలా మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారి జన్మదినం ఇలా గుంట్ల బస్టాండ్లో ఘనంగా కేక్ కట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా కాంగ్రెస్ శ్రేణులందరూ సంబరాలు జరుపుకుంటూ అదేవిధంగా ఇప్పుడు మన ఎంపీ రాజేంద్రరావుని గెలిపించాలని అందరికీ కోరుకుంటూ ప్రజలందరికీ జన్మ శుభాకాంక్షలు.
టైగర్ పార్లమెంటులో తెలంగాణ కొరకు ప్రాణాలకు తెగించిన వ్యక్తి శ్రీ పొన్నం ప్రభాకర్ గారి బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు వారి జన్మదినం సందర్భంగా vemulawada పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. vemulawada రాజరాజేశ్వర స్వామి దేవస్థానంకు ఎన్నోసార్లు వచ్చినా కానీ దేవుణ్ణి vemulawada ప్రజలు, తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకోవడం జరిగింది.
ఈరోజు బీసీ శాఖ మంత్రి మన ప్రభాకర్ అన్న జన్మదినం సందర్భంగా టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఆయన మన ఉద్యమ నేత మన పొన్నం ప్రభాకర్ అన్న ఎంతో కష్టపడి ఎన్నో మన vemulawada కు కూడా ఎన్నో సార్లు వచ్చి మనకు మనకి ఎన్నో సార్లు వచ్చి ఇక్కడ అభివృద్ధి కొరకు పాటుపడినాడు. మన ప్రభాకర్ అన్న కొరకు మనం ఇప్పటికి కూడా ఆయన మన vemulawada కు డెవలప్ చేయాలని ఆయన ఆరాటపడుతుండు. ఆయన జన్మదినము vemulawada కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా జరుపుకుంటున్నాం. ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటూ.
మాకేం అవసరం లేదు.
పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రివర్యులు బీసీ బిడ్డ పొన్నం ప్రభాకర్ గారు అన్నగారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈరోజు vemulawada పట్టణంలో సర్దార్ పాపన్న విగ్రహం దగ్గర నాయకులు కార్యకర్తల మంది కలిసి కేక్ కట్ చేసి ప్రభాకర్ అన్న గారు రాబోయే రోజుల్లో ఉప ముఖ్యమంత్రి పదవి చేపట్టాలి.
vemulawada కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దలు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మినిస్టర్ గారు మరియు రవాణా శాఖ మినిస్టర్ గారు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున వారికి కేక్ కట్ చేసి శుభావందనాలు తెలపడం జరిగింది. ఎందుకు అనంటే ఇవాళ పొన్నం ప్రభాకర్ గారి చరిత్ర చూసుకుంటే ఒక యువ నాయకునిగా ఒక స్టూడెంట్ నుంచి రాజకీయ జీవితం ప్రారంభించి ఇవాళ ఎంపీగా మొదటిసారి ఎన్నికై ఇవాళ ఎన్నో కార్యక్రమాలు కానీ చేసిన ఘనత ఇవాళ పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు. ఎంపీ గారు ఉన్నప్పుడు ఇలా కరీంనగర్లో పాస్పోర్టు వ్యవస్థను తీసుకొచ్చి ఇలా రైల్వే నుంచి తిరుపతి దాకా తీసుకుపోయి రైల్వే తిరుపతి దాకా తీసుకుపోయిన ఘనత, ఇలా బీడీ కార్మికులకు ఇలా హాస్పిటల్ తీసుకొచ్చిన ఘనత, కేంద్రం నుంచి ఎన్నో నిధులు పట్టుకొచ్చి ఇలా ప్రతి సంఘానికి ఇలా అప్పుడు మనిషికి 2 లక్షల రూపాయలు ఇచ్చి సంఘ అభివృద్ధికి పాటుపడిన ఘనత ఇలా పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు. అలాగే ఇలా మంత్రి గారు అయినాకనే ఇలా రవాణా శాఖ బీసీ సంక్షేమ శాఖ మంత్రి వారు అయిన తర్వాత వెంటనే ఉచిత బస్సు సౌకర్యం కల్పించి ఇలా ప్రజలందరికీ సోదరి సోదరిమణులకు రాష్ట్రంలో ఎక్కడికి పోయినా ఉచితంగా ఇలా బస్సు సౌకర్యం చేసిన ఘనత ఇలా పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు.